హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ అయిన ఆవకాయ పచ్చడి, అలాగే నువ్వుల పొడితో పికిల్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సులభంగా మనం ఈ పచ్చళ్ళని పెట్టుకోవచ్చు. మామిడికాయల సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో పచ్చడి ఉండాల్సిందే కదండి. అందుకే ఈ వీడియోలో మీకు పికిల్స్, రెండు రకాల పికిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జీలకర్రని కొద్దిగా అంటే సిమ్ముపై వేయించుకున్నాను. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మెంతులని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆవాలు మాత్రం నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే నువ్వుల పచ్చడి కూడా అన్నాను కదా, దానికి నేను ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నువ్వులను కూడా తీసుకొని వేయించుకొని ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా వీటన్నిటిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి పెట్టడం చాలా చాలా సులభంగా చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ పై బాందిని తీసుకున్నాను. దానిలో ఒక టూ లీటర్స్ వరకు నేను ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పెట్టేవి ఒక త్రీ కేజెస్ వరకు ఇక్కడ మామిడికాయ ముక్కల్ని తీసుకున్నానండి. సో టూ లీటర్స్ వరకు అంటే టూ ప్యాకెట్స్ వరకు నేను ఇక్కడ నట్ గోల్డ్ ఆయిల్ని యూజ్ చేశాను. పల్లి నూనె అయితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ ఆయిల్ అనేది కొద్దిగా గోరువెచ్చగా కాగానే పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా పోపు దినుసుల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలండి. ఈ ఆయిల్ కంప్లీట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా చల్లారిన తర్వాత వేస్తే బ్లాక్గా కాకుండా ఉంటుంది. ఇలా దీని మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఒక వన్ కేజీ వరకు తీసి పెట్టుకున్నాను. దానిలో దాదాపు ఒక ముప్పావు కిలో వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూజ్ చేశాను. మీరు కావాలంటే ఓన్లీ వెల్లుల్లిని కూడా యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత మరొక బాందిని తీసుకొని ఇక్కడ నేను టూ కేజెస్ వరకు మామిడికాయ ముక్కల్ని యూజ్ చేశానండి. కిలోకి పావు కిలో చూపిన కారం తీసుకున్నాను. అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనకి పచ్చళ్ళ ఉప్పు దొరుకుతుంది, దాన్ని తీసుకున్నాను. అలాగే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆవ పొడిని తీసుకున్నాను. వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా పోపును చల్లారబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఈ మిశ్రమానికి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న పోపుని కొద్దిగా నేను నువ్వుల పచ్చడికి కూడా యూజ్ చేశాను.
మామిడికాయ ముక్కల్ని పూర్తిగా క్లీన్ చేసుకొని ఇక్కడ జీరా పౌడర్ అలాగే మెంతి పౌడర్ని అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కంటే ఇంకొంచెం తక్కువగానే యూజ్ చేశాను. అవి ఎక్కువగా యాడ్ చేస్తే పచ్చడి అనేది కొంచెం నల్లగా అవుతుందండి, అందుకే నేను కొద్దిగా తక్కువగానే యూజ్ చేశాను. ఈ మామిడికాయ ముక్కలకి ఈ పౌడర్ని బాగా మిక్స్ చేసి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ఉప్పు కారం మిశ్రమంలో వీటిని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చివర్లో కొద్దిగా వెల్లుల్లిపాయల్ని కూడా నేను యాడ్ చేశాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా అమ్మమ్మల కాలం నాటి మామిడికాయ ఆవ పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు నువ్వుల పచ్చడి కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. దానికి నువ్వుల పౌడర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకే యాడ్ చేస్తున్నాను. మీకు కొంచెం సూప్ అనేది అంటే లిక్విడ్ అనేది ఎక్కువగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు నువ్వుల పొడిని. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆవ పొడిని, అలాగే కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు మాత్రం మెంతుల పౌడర్ని, ఒక రెండు స్పూన్ల వరకు జీర జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కంటే ఇంకొద్దిగా తక్కువగా నేను ఇక్కడ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. పచ్చళ్ళ ఉప్పు అని మార్కెట్లో దొరుకుతుందండి, అది వేస్తే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న మిశ్రమానికి పోపుని కూడా యాడ్ చేశాను. నేను ముందుగానే పోపుని చూపించాను కదండి, అదే పోపులో నుంచి కొద్దిగా ఆయిల్ని దీనికి యాడ్ చేశాను. అంతేనండి, చాలా చాలా ఈజీగా ఈ నువ్వుల పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు అప్పటికప్పుడు చూస్తే ఆయిల్ అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. అదే మనం నేను ఇప్పుడు త్రీ డేస్ అయ్యాక దీన్ని చూపిస్తున్నాను, చూసారా ఎంత బాగా ఆయిల్ అనేది పైకి వచ్చేసిందో. ఇలా మొత్తం పచ్చడిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన పచ్చడి రెడీ అయింది. నువ్వుల పచ్చడిలో కూడా ఆయిల్ అనేది చాలా తక్కువగానే యూజ్ చేశాను. ఎందుకంటే నువ్వులలో కూడా కొద్దిగా ఆయిల్ క్వాంటిటీ మనకు త్రీ డేస్ అయ్యాక చూస్తే వచ్చేస్తుంది. చూసారా, త్రీ డేస్ అయ్యాక తీసి చూస్తే ఎంత బాగా పికిల్ అనేది రెడీ అయిందో. ఇలా ఎవరైనా ఈ పికిల్స్ని చాలా చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా మనకు మెజర్మెంట్స్ అనేటివి తెలిసిపోతే చాలా ఈజీగా ఈ పికిల్స్ని పెట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.